హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈ చిన్న క్లిప్పింగ్ వరకు శుక్రవారం రోజుకి పువ్వులు కావాలి కదండి. ఇది ముందు రోజు ఈ తాతయ్య వస్తాడు. నేను ఎప్పుడు చెప్తా ఉంటా కదా, తాతయ్య వస్తాడు, నేను ఆయన దగ్గరే తీసుకుంటా ఉంటానని. ఇంకా శుక్రవారం రోజు పూజ కోసం ఈ తాతయ్య గురువారం రోజు ఖచ్చితంగా వస్తాడనమాట. ఇక వచ్చి ఇచ్చి వెళ్తూ ఉంటాడు. ఇక ఈ తాతయ్య దగ్గర తీసుకుంటాను. అలాగే తీసుకున్నానండి పూజ కోసం. ఈ ఒక్క క్లిప్పింగ్ మాత్రం గురువారం రోజు క్లిప్పింగ్ అనమాట. ఇప్పుడు నేను చూపించబోయేదంతా కూడాను నిన్న వీడియో పెట్టా కదండి, శుక్రవారం రోజు పూజకి అన్నీ క్లీన్ చేసుకుంటున్నానని, దానికి సంబంధించిన వీడియో అనమాట ఇప్పుడు నేను పెట్టబోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నేను కనిపించలేదు కదా అని చెప్పి వీడియోని చూడకుండా ఉండద్దండి. మీకు క్లారిటీగా ఉండటం కోసం కెమెరా దగ్గర కంట పెట్టి మీకు చూపిస్తున్నాను అంతే. అయితే ఈ వీడియోలో ఏంటంటే ఇగోండి, ఇంకా పువ్వులు ఇవి తీసుకున్నాను. చామంతులను, మల్లెలు, మల్లెపూల మాల, అవి మరమం వేసి కట్టిన మాల అనమాట. స్వామివారికి ఎంతో ఇష్టం కదండి, లక్ష్మీ అమ్మవారికి స్వామివారికి మరమం అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆ పూల మాల తీసుకున్నాను. ఇంక ఇదిగోండి, ఇక తెల్లారి అంతా క్లీన్ చేసేసి ఇల్లు అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంక ఇదిగోండి మా ఊర్లో టిఫిను నేను మెయిన్ సెంటర్లో పద్మనాభం హోటల్ అని ఉంటుందండి, మాకు బాగా ఫేమస్ అనమాట. అసలు ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వచ్చి ఆగి తింటున్నారంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నానండి, నేను కనిపించలేదని వీడియో అస్సలు చూడకుండా ఉండద్దండి. మీకు క్లారిటీగా ఉండటం కోసమే నేను కెమెరా దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి పద్మనాభం హోటల్ అనమాట. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది నేను ఉల్లిదోశ తెప్పించాను అనమాట. ఉల్లిదోశ నెయ్యి వేసినట్టే ఉంటుందండి, అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో. సాంబార్ ఇడ్లీ అయితే పద్మనాభం సాంబార్ ఇడ్లీ అంటే ఫేమస్ అనమాట. అంత ఫేమస్, అంత టేస్ట్గా ఉంటుందండి. ఇంకెప్పుడైనా కానీ ఇక మా వారిని తీసురండి అని అంటే ఇక అక్కడ తీసుకొస్తారనమాట. మా చిలకలూరిపేటలో ఫేమస్ అయిన హోటల్లో ఉల్లి దోశ చాలా టేస్ట్గా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, నేనేదో చూడటం కాదు, నిజంగా చెప్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే దోశ వచ్చేసి 50 రూపాయలండి. టేస్ట్ అలాగే ఉంటుంది, అలాగే దోశ కూడా అలాగే ఉంటుంది, రేటు కూడా అలాగే ఉంటుంది. ఇంకెందుకండి, చట్నీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అల్లపు చట్నీ కానీ పప్పుల చట్నీ కానీ అసలు ఆ టేస్ట్ మనం చేసినా కానీ రాదనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. దోశ కానీ ఇడ్లీ కానీ పూరి కానీ బాగుంటుంది అనమాట. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇంక ఇదిగోండి, ఇంకా నేను టిఫిన్ చేసి బయటకు వచ్చేటప్పటికి బుజ్జిగాడు వచ్చాడు. ఇక వీడికి కూడా కొంచెం అంత పెరుగన్నం కలిపి వేసానండి, తింటున్నాడు. అయితే కుక్కలు వీడిని తరిమేసినాయండి, ఉండట్లేదు దగ్గర, ఎందుకనో మరి ఏమో భయపడిపోయాడు, ఎటో వెళ్ళిపోయాడు. ఇక అన్నం తినటానికి మాత్రమే వస్తున్నాడు. ఇక వస్తుంటే ఇక వేసి పంపిస్తున్నాను, వాడే వెళ్ళిపోతున్నాడు, తిని సెకండ్ కూడా ఉండట్లే, వెళ్ళిపోతున్నాడు. మరి కుక్కలు ఏమైనా తరిమేసినాయో మరి ఏమైందో ఏమో తెలియదు. 4 కుక్కలు ఉన్నాయండి ఇక్కడ. ఇక వాటిని చూసి భయపడి పారిపోతున్నాడు, ఉండట్లేదు ఇక్కడ, అన్నం తిని వెళ్ళిపోతున్నాడు. ఇక వాడికి అన్నం వేసి ఇంక ఇదిగోండి ఈరోజు కర్రీ ఏంటంటే టమాటా రసం పెట్టానండి. ఈరోజు నేను గురువారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు నీసు తిన్నాండి. అయితే ఇంకా ఈ నీసు తిన్న 3 రోజులు మాత్రం ఇక ఇలాగే ఒకటి రసాలు, లేకపోతే పప్పుచారు, లేకపోతే ఏదో ఒకటి అలా చేస్తూ ఉంటానండి. ఎందుకంటే తినే ఒక ముద్దైనా కానీ కడుపు నిండా తింటాం కదా ఇలా టేస్ట్గా చేసుకుంటే, అందుకని ఇక అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈరోజు వచ్చేసి ఏంటంటే ఇక పిల్లలకు కూడా క్యారేజీ కట్టే టైం అవుతుంది. ఇక గబగబా చేస్తున్నాను అనమాట. రసమను దొండకాయ ఫ్రై అండి ఈరోజు కర్రీ వచ్చేసి. మళ్ళీ చెప్తున్నానండి, నేను కనిపించలేదని వీడియోని అసలు చూడకుండా ఉండద్దండి, కెమెరా దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను అంతేను. ఇంకా అలాగా చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక కాగుతూ ఉన్నాయి, ఫ్రై అయ్యింది. నిన్న పెట్టిన వీడియోకి మీరు చాలా సపోర్టివ్గా, చాలా ఎంకరేజ్మెంట్గా మాట్లాడారు. Thank you అండి మీ అందరికీ, thank you so much. నేను వెయ్యి అంత తేలిగ్గా నేను తీసుకున్నాండి, బాగా నాకు మనసుకి కష్టం వేస్తేనే అలా తీసుకుంటాను కానీ లేకపోతే అసలు తీసుకోను. మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా బాగా మాట్లాడారు. Thank you అండి, thank you so much. Bujji ప్రత్యేకంగా నీకే చెప్తున్నాను, thank you మా, thank you. ఎంత ఎంకరేజింగ్, ఎంత సపోర్టివ్గా మాట్లాడావో, చేసామా చేయలేదా అనేది తీసి పక్కన పెడితే నీ అభిమానానికి thank you Bujji, thank you, thank you so much. మరీ మరీ చెప్తున్నాను. ఇంక ఇగోండి రసం పెట్టే కదా, ఇంకా ఇగోండి కాగిపోయినాయి మొత్తం. కొత్తిమీర కరివేపాకు వేసి బాగా మరిగించుకున్నాను అనమాట. చాలా బాగుంటాయండి రసం, మిరియాల చారు కదా. అప్పుడప్పుడు ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదండి, అప్పుడప్పుడు తింటూ ఉండాలి. దొండకాయ ఏంటంటే రక్తం పట్టిద్దని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అలాగే డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు. ఇంక ఇదిగోండి రైస్ కుక్కర్లో అన్నం కూడా అయిపోయింది. ఇక పిల్లలకి క్యారేజీ కట్టాలండి, ఇక టైం అయిపోతుంది. ఇంక ఇదిగోండి అంతలోకి మా వారు బజార్కి వెళ్ళి ఫ్యాన్ తీసుకొచ్చారండి. అయితే ఫ్యాను ఉంది కానీ లోగడ ఫ్యాను చిన్నగా తిరుగుతుందనమాట.
ఎందుకు చిన్నగా తిరుగుతుందో ఏమో అర్థం కాలే. అయితే ఆ ఫ్యాన్ తీసుకొని దాదాపు మేము ఇల్లు కట్టినప్పుడు ఫ్యాన్ అనమాట. ఆ ఫ్యాను ఇది కొత్త ఫ్యాన్, ఈ ఫ్యాను పాత ఫ్యాన్ అనమాట. ఇప్పుడు నేను చూచా కదా, అదే పాత ఫ్యాను. ఆ ఫ్యాను మేము ఇల్లు కట్టుకున్నప్పుడు 2007లో తీసుకున్నామండి ఆ ఫ్యాను. ఇప్పుడు వరకు కూడా అలాగే పనిచేస్తుంది. కాకపోతే స్పీడ్ తిరగట్లా, పనిచేస్తుంది కానీ స్పీడ్ రావట్లేదు అనమాట. గాలి అస్సలు రాదు. ఇక ఎందుకులే మారుద్దాము, ఇంకెవరన్నా వచ్చినా ముందు అసలు కూర్చోడానికి కూడా గాలి సరిపోవట్లేదు అని ఇక అప్పటికప్పుడు వెళ్ళి బజార్కి తీసుకొచ్చారు. ఏదైనా మా వారే చేసుకుంటారండి, ఒకరితో పని లేదు. మనం ఎవరిని పిలిచి చేయించుకోవాల్సిన అవసరం లేదనమాట. మా వారే చేస్తారు. కరెంటు పని కూడా వచ్చు కదా, అంటే హార్డ్వేర్ అంటేనే అన్నీ నేర్చుకోవాలి కదండి. ఇంకా అలాగే మా వారు ఈ ఫీల్డ్లోకి వచ్చే దాదాపు 30 సంవత్సరాలు అయిందండి ఈ ఫీల్డ్లోకి వచ్చి. మా వారికి 14 సంవత్సరాల వయసు అప్పుడు ఈ మోటార్ ఫీల్డ్లోకి వచ్చాడండి. ఇక అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడాను అన్నీ నేర్చుకున్నారు, అన్నీ చేసుకుంటారు, ఒక్కరే చేసుకుంటారు. ఏం చక్కగా నాకైతే ఎవరితో పనిలేదండి, మా వారే చేసి పెడతారు. ఎవరినైనా పిలవచ్చు కదా, నువ్వు అవన్నీ ఎక్కి యాడ చేస్తావు అని. నేను ఎందుకు చేయను, చేస్తాను. ఏమో దీనికోసం వాళ్ళని ఎందుకు పిలిచేది, మళ్ళీ వాళ్ళు 500 600 అని అంటారు వచ్చి ఆ ఒక్క ఫ్యాన్ బిగించి అని చెప్పి ఆయనే చేస్తున్నాడు అనమాట. అసలు డబ్బులు ఇవ్వాలంటే ప్రాణం ఒప్పదు. ఇదిగోండి పాత ఫ్యాన్ అనమాట, అది అయిపోయింది, చాలా సంవత్సరాలు అయింది కదండి. ఇప్పుడు దాదాపు 18 17 సంవత్సరాలు కానీ 18 సంవత్సరాలు కానీ అయ్యే ఉండొచ్చండి. ఎప్పుడు 2007లో అండి. ఇంకా అక్కడ ఫ్యాన్ బిగించాలి ఇప్పుడు, అది కూడా బిగించాక చూపిద్దాంలే అని ఇంకా అలా అది తీసేసి అక్కడ బిగియాలి. ఆ క్లిప్పింగ్ తీసుకోవడం మర్చిపోయాను. ఇంక ఇదిగోండి కరెంట్ కనెక్షన్ కూడా ఇచ్చేసారు, ఇంక తిరుగుతుంది. అలా చేసుకుంటారండి మా వారు, ఒకరితో పని లేదు. ఏదో అలింగాని పని అయితే తప్ప, ఏదన్నా పెద్ద పని ఉంటే ఇక వేరే వాళ్ళని పిలుస్తారు కానీ ఇక ఆయనే చేసుకుంటారండి. ఇంక ఇదిగోండి ఇక పూజ మందిరం సాయంత్రం అన్నమాట పూజ చేసుకుంది, ఉదయం చేయలేదు, చెప్పా కదండి ఉదయం చేయడానికి కుదరలేదు. ఇక సాయంత్రం స్నానం చేసి వచ్చి ఇంక ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఇంకా పసుపు చామంతులు తీసుకున్నా కదా, ఇక ఇలా నిత్యదీపారాధనలాగా చేసుకుంటున్నానండి. కెమెరా దగ్గర కండపెట్టి చూపిస్తున్నాను. ఒక వీడియో తీయాలి అని అంటే ఎంత కష్టపడాలో నేను ఒక్కదాన్నే చేసుకోవాలండి.
ఎడిటింగ్ కానీ, వీడియోస్ తీసుకోవటం కానీ, మొత్తం కట్ చేసుకోవటం, వీడియో అప్లోడ్ చేసుకోవటం, మొత్తం టోటల్ నేనేనండి చేసుకునేది. ఒక్క వీడియో తీయటానికి ఎంత 12 గంటల కష్టం ఉంటుందండి మాకు. ఇంతవరకు యూట్యూబ్లో రూపాయి వచ్చింది లేదు, పెట్టింది లేదు. కానీ నా కష్టం విలువ ప్రతిఫలం ఉంటుందో ఉండదో కూడా తెలియట్లే నాకైతే. వ్యూస్ తగ్గిపోయినాయి. ఎవరమైనా మనం చేసుకునే ఇంట్లో చేసుకునే పనులే కదండి, అవే కదా అని చెప్పి మరి అనుకుంటున్నారో ఏమో నాకైతే తెలియదు. నేను చేసుకునేది ఏందనేది వీడియోస్లో పెట్టుకుంటా వస్తున్నాను. వ్యూస్ తగ్గిపోయినాయి. ఒకటి కారణం ఏంటంటే, అదివరకే 6 గంటలకు పెట్టేదాన్ని, సాయంత్రం పూట 6 గంటలకి. ఇప్పుడు ఏంటంటే టైం మార్చి 10 గంటలకు పెడుతున్నా, 10:30కి పెడుతున్నాను అనమాట. 10 నుంచి 10:30 లోపు పెడుతున్నాను వీడియోస్. ఒకవేళ అందువలన తగ్గిపోయినాయో ఎందువలన తగ్గిపోయినాయో నాకైతే తెలియదు. చూద్దాం, మన ప్రయత్నం మనం చేయాలిగా. మనం చేయాల్సింది మనం చేస్తూ ఉంటే మన అదృష్టం కలిసి వచ్చిన రోజు అవి వెళ్తాయిలే అని చేసుకుంటా వస్తున్నానండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, మీరు పెట్టే ఒక మంచి కామెంట్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి, బూస్టప్గా పనిచేస్తుంది. మీరు ఎంత బాగా అయితే సపోర్ట్ చేస్తారో నేను అంత బాగా చేసుకుంటూ వస్తాను. ఇక ఇదిగోండి పూజ చేసుకుంటాం అయిపోయింది. ఇక టోటల్గా ఎలా ఉందండి అమ్మవారికి చూడండి, ఎంత చక్కగా ఎంత బాగుందో, బుట్ట బొమ్మలాగా కూర్చుంటుంది బుజ్జి తల్లి. ఎంత ముచ్చటగా ఉంటుందో చిన్ని ముఖం. నేను చెప్పినట్టే ఉంటుందా అండి అమ్మవారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇంక ఇలా చేసుకున్నాను అనమాట. మందిరం క్లీన్ చేయాలండి, రాబోయే వీడియోస్లో చూపిస్తాను మందిరం క్లీనింగు. ఇక ఇప్పుడు ఒకసారి క్లీనింగ్ చేసుకుంటే ఇక అత్తయ్యది పెద్ద కర్మ ఉంది, ఇంకా పెద్ద కర్మకి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలండి. వీలైతే అవి కూడా చూపిస్తాను ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది. ఇదిగోండి మా మగ్గాల మీద తయారైన చీరలు అనమాట ఇవి. ఇవన్నీ కాస్ట్ ఎక్కువ పడతాయండి. పట్టు విపరీతమైన రేటు పెరిగిపోయింది. అది ఎంత రేటు పెరిగిపోయిందంటే అంత రేటు పెరిగిపోయింది అనమాట. ఎంత మనం మెటీరియల్ ఎంతో కొనమండి, అదే లక్షల లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఏం చేస్తామండి మనం, ఏది చేయలేము ఈ పని తప్ప. ఇంక ఇదే చేసుకుంటూ వెళ్ళిపోవటమే, చేసేది ఏం లేదు. మా మగ్గాల మీద తయారైన శారీస్ అనమాట. మీకు ఎవరికైనా ఏమైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ పెట్టండి, లేదా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను నెంబర్ ఇస్తాను, అప్పుడు మీరు ఫోన్ చేసి తీసుకుందరు కానీ. ఓకేనా? రాబోయే వీడియోస్లో ఈ శారీస్ గురించి కూడా నేను పెడదామని చెప్పి నేను అంతకుముందు వీడియో కూడా పెట్టానండి. ఎవరికైనా ప్లెయిన్ శారీస్ ఉంటాయండి, డిజైన్ శారీస్ ఉండవు. ఓకేనా? కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. నమస్తే.